హలో అండి, welcome back to my channel. మునగాకుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి కదా. ఆ మునగాకు ఫ్రైని ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను మునగాకు ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఒలిచి పెట్టేసుకొని వాటర్తో కడిగి జల్లెడలో పెట్టేసుకోవాలి, వాటర్ అంతా పోయే వరకు. ఇప్పుడు వీటిలోకి శనగపప్పును 3 టేబుల్ శనగపప్పునైతే ఇలా హాఫ్ బాయిల్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఒక 50% బాయిల్ అయితే సరిపోతుంది, పూర్తిగా అవ్వదు. పూర్తిగా చేసుకున్నామంటే అది మెత్తగా అయిపోతుంది. ఇక్కడ పల్లీలు అయితే కాస్త ఫ్రై అయితే చేసుకున్నాను. అదే గోళంలో ఎండుమిర్చి కారానికి సరిపడా అయితే వేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అదే గోళంలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆవాలు, జీరా, శనగపప్పు, కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. కాస్త పసుపు. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మునగాకునైతే డైరెక్ట్గానే వేసేసుకోవాలి. ఇక్కడ నేను బాయిల్ అయితే ఏం చేయలేదండి, డైరెక్ట్గా పచ్చి మునగాకునైతే వేసుకుంటున్నాను. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చేదు అది అనిపించదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మునగాకు వేసాక కాస్త ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు, రెడ్ చిల్లీ అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసి పెట్టుకోవాలి. అందులో కొద్ది గార్లిక్ అయితే వేసాను, ఉప్పు. మెత్తగా గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మునగాకు ఫ్రై అయితే అయ్యి ఉంటుంది కదా, అందులో శనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. శనగపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసామంటే అన్నంలోకైనా సరే చపాతీలోకైనా సరే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను అనమాట. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకున్నాను. అంతేనండి, సింపుల్ munagaku fry రెడీ అయిపోయింది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంతో టేస్టీగా కనిపిస్తుందో. బాగా ఆకైతే ఇక్కడ కనిపించలేదు, మునగాకు అనేది బాగా ఫ్రై అయ్యింది, క్రిస్పీగా అయితే ఉంటుంది. Thank you for watching.